ఈరోజు మనలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. స్తోత్రం చెప్పండి. మనలో కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఉండొచ్చు. కొంతమందిని ఆశించి, కొంతమందిని కోరుకొని దేవుణ్ణి వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు. ఒక అన్యుల సంబంధం చేసుకున్న ఒక అబ్బాయి ఆ అమ్మాయి కోసం దేవుణ్ణి వదిలేశాడు. ఒక అన్యుల సంబంధం కోరుకున్న అమ్మాయి ఆ అబ్బాయి కోసం దేవుణ్ణి వదిలేసింది. కొంతమంది అన్యులతో వియ్యం అందుకోవడానికి, నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, యేసు ప్రభు నమ్ముకున్నాక బాగా దీవించబడ్డారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఒకప్పుడు ఫుడ్డుకు ఠికానా లేని స్థితిలో ఉన్న వాళ్ళని సమృద్ధి గలవారిగా చేశాడు దేవుడు. వాళ్ళ పిల్లలకి సంబంధాలు, అన్యుల సంబంధాలు వస్తున్నాయి, మేము క్రైస్తవులం అయ్యామని చెబితే వాళ్ళు ఖరీదైన సంబంధాలు రావట్లేదని మేము కూడా మీ వాళ్ళమే అని వాళ్ళలో కలిసిపోయారు ఖరీదైన సంబంధాల కోసం. వీళ్ళంతా లోతులు. వీళ్ళంతా ఎవరు? లోతులు. లోతులు ఆశించినట్లే, లోతులు కోరుకున్నట్టే వీళ్ళు కోరుకొని వీళ్ళు జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టిపోయిన దుష్ట హృదయాలు. నేను అంటాను వీళ్ళని శపించబడిన వాళ్ళు అని, శాపగ్రస్తులు అని. నేను అదే అంటాను వాళ్ళని. వాళ్ళు ఆశీర్వాదంలో నుంచి శాపంలోకి వెళ్ళిపోయారు. ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడు, ఆ ఏడు కాకపోతే పై వచ్చే ఏడు, నీకు తగిన మార్గాన్ని దేవుడే రప్పిస్తాడు. నీకు తగిన సంబంధాన్ని నా దేవుడే రప్పిస్తాడో దేవునికి ప్రార్థన చేస్తే. అన్యుల చుట్టూ తిరగాల్సిన అవసరంలా, వాళ్ళ డబ్బు వాళ్ళ ఆకర్షణల చుట్టూ తిరగాల్సిన అవసరంలా. అంతకంటే శ్రేష్టమైనది సుబుద్ధి కలిగినది లేదా సుబుద్ధి కలిగిన వాడిని నీ ఇంటికే నా దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా చెప్పు. నీ కాళ్ళ దగ్గరికే నడిపిస్తాడు. అదే విశ్వాసం అంటే. దేవుడు చేసేటువంటి కార్యం కోసం, దేవుడిచ్చే నడిపింపు కోసం, దేవుడిచ్చేటువంటి ఆలోచన కోసం, దేవుడు చేసే సహాయం కోసం కనిపెట్టుకున్న వాళ్ళు ఎంత ధన్యులు. అబ్రహాము దేవుని కోసం కాచుకున్నాడు. నా దాసదాసీలు అనుకోలా, నా భార్య పిల్లలు అనుకోలా, లోతు అనుకున్నాడు ఇవన్నీ. మరి పొందగలిగాడా? చివరికి ఏమన్నా మిగిలిందా? చివరికి శాపగ్రస్తమైన సంతానానికి మూలపితరుడయ్యాడు. కన్న కూతుళ్ళే అతనికి త్రాగించి అతడు మత్తుడై ఉన్నప్పుడు హేయకృత్యం జరిగిస్తే పుట్టిన సంతానమే అమ్మోనీయులు, మోయాబీయులు. శపితమైన జనాంగానికి మూలపితరుడు ఎవడ్రా అంటే లోతు.
ఆశీర్వదించబడిన సంతానానికి మూలపితృడు ఎవడురా అంటే అబ్రహాము. అబ్రహాము దేవుణ్ణి కోరుకున్నాడు. సొదొమాని కోరుకోలా, లోకాన్ని కోరుకోలా, లోక ఆకర్షణలు కోరుకోలా, క్షణికమైన ఆనందాలు కోరుకోలా, అల్పమైన సుఖాలు కోరుకోలా. వాటిని విసర్జించాడు అబ్రహాం. చివరికి అబ్రహాం లైఫ్ని మీరు కానీ చూడగలిగితే ఆశీర్వదించబడిన జనాంగానికి మూలపితృడయ్యాడు. భార్య బైబిల్ గ్రంథంలో గుణవతి అని సాక్ష్యం పొందింది భార్య. అక్కడ లోతు భార్యమో అర్ధాంతరంగా చచ్చింది, అర్ధాంతరంగా చచ్చింది. కుటుంబం ఏమో శపించబడింది అక్కడ కుటుంబం. ఇక్కడ కుటుంబం ఆశీర్వదించబడింది. లోతింటికి దేవదూతలు వస్తే, దేవదూతలను రాస్తుంది కానీ దేవుడేలే, దేవుడే లోతింటికి వస్తే లోతు రొట్టెలు కాల్చి పెట్టినట్టుంది బైబిల్లో. రొట్టెలు లోతు కాల్చి పెట్టినట్టుంది. మరి భార్య ఏమైందో కూతుళ్ళు ఏమయ్యారో నాకు అర్థం కాల. అంటే మాటినే పరిస్థితుల్లో లేరు, మాటినే పరిస్థితుల్లో లేరు. లోతే రొట్టెలు కాల్చి పెట్టినట్టుంది. చూస్తారా? చూసుకోండి. ఆదికాండం 19వ అధ్యాయం ఎన్నో వచనం అంట.
మూడో వచనం. మూడో వచనం. అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి.
ఇక్కడ స్పష్టంగా రాశాడు, అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. ఎవరు చేసిరి? వారు భోజనం చేసిరి. ఎవరు కాల్చారు? అతడు. కానీ అదే వ్యక్తులు అబ్రహాం ఇంటికి పోయినప్పుడు ఎవరు కాల్చారో చూడు.
18వ అధ్యాయం 6వ వచనం.
18:6.
అబ్రహాము గుడారములో ఉన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి.
వెళ్ళి 3 మానికలంటే ఎన్ని కిలోలు? 6 కేజీల మెత్తని పిండి. మై సరా, అప్పుడు ఎంత వయసో తెలుసా? ఆయనకి 99, ఆమెకి 89. ఇంకా వచ్చే సంవత్సరమే కొడుకు పుడతాడు. అంటే ఆమెకు 90, ఆమెకు 90, ఈయనకేమో 100. ఆ 100 వచ్చినప్పుడు బిడ్డ పుడతాడు అన్నమాట ఇస్సాకు. అంటే 89 ఏళ్ల వయసు ఆమెకి, ఈయనకి 99, ఇద్దరికి 10 ఏళ్ళు వ్యత్యాసం. 89 సంవత్సరాల వయసున్న మనిషి ఆమెతో చెబుతున్నాడు, సరా 3 మానికల మెత్తని పిండి తీసుకొని త్వరగా పిండి పిసికి రొట్టెలు చెయ్యి, అర్జెంటుగా చెయ్యి అని ఈయన మందలోనికి పరిగెత్తుకొని పోయి ఈయన కూడా ఒకదాన్ని రెడీ చేసి ఆమె కాల్చిన రొట్టెలు ఈ ఆహారం తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టాడు.
పిసికి రొట్టెలు చేయమని చెప్పాను.
ఇక్కడ ఇద్దరు కలిసి చేసుకున్నారు దేవుని పని. ఇద్దరు కలిసి. ఈ కుటుంబం ఎలాంటి కుటుంబం చూడండి. ఇది దేవుడిని మీద ఆనుకున్న కుటుంబం, ఇది దేవుడు చాలనుకున్న కుటుంబం, ఇది దేవుణ్ణి బట్టి నడుద్దాం అనుకున్న కుటుంబం, ఇది దేవుడే సర్వస్వం అనుకున్న కుటుంబం, దేవునికి భయపడిన కుటుంబం, దేవుణ్ణి కోరుకున్న కుటుంబం, దేవుని చిత్తములో ప్రయాణం చేద్దామనుకున్న కుటుంబం, దేవుడు చాలు ఇంకా ఏది అక్కరలేదనుకున్న కుటుంబం. ఇది ఆశీర్వదించబడిన కుటుంబం. ఇది శాంతి సమాధానాలతో నిండిన కుటుంబం. ఇది సమృద్ధితో నిండిన కుటుంబం. ఇది అనేక మందికి ఆహారం పెట్టగలిగిన కుటుంబం. ఇది సమృద్ధి నివసించిన కుటుంబం. ఇది అది అది ఎవరి కోసం? చివరికి ఏం మిగిలింది? ఈరోజు నేను చెప్తున్నాను, మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసమం పొందు, పరలోక రాజ్య వారసుడు అవుతావు, వారసురాలి అవుతావు అని చెబుతుంటే మా ఆయన ఊరుకోడు అంటది ఒక ఆమె, మా ఆవిడ కొట్టిద్ది అంటాడు ఒక ఆయన. అంటే అర్థం చేసుకోండి, కొట్టిద్దంటే కొట్టిద్దని కాదులే కానీ ఒప్పుకోదని. మా ఇంట్లో మా పిల్లలు ఒప్పుకోరు అంటది ఒక ఆమె, మా పిల్లలు ఒప్పుకోరు అంటాడు ఒక ఆయన. నేను అంటున్నాను, లోతుగతేగా నీ గతి, లోతుగతేగా నీ గతి. దేన్ని కోరుకొని పోయాడు? ఎవరి కోసం పోయాడు? చివరికి ఎవరన్నా మిగిలారా? చివరికి తనను ఆదరించడానికి ఎవరన్నా వచ్చారా? చివరికి తన కోసం శేషంగా ఎవడన్నా నిలిచాడా? లేదు. ఈరోజు మొట్టమొదటి ప్రశ్నగా మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరి కోసం నీ రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నావు? ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయి పరిచయం అయింది. నా భార్య కంటే కూడా బాగా ప్రేమిస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి లేకపోతే నేను ఉండలేకపోతున్నాను అసలుకి, అస్సలు ఉండలేకపోతున్నాను అసలుకి. ఆ అమ్మాయి కావాలి నాకు. ఆ అమ్మాయి బాప్తీసం ఆ శాలేమన్న చెబుతుంటే బాప్తీసం పొందాలనిపిస్తుంది, కానీ ఆ అమ్మాయిని వదిలి ఉండటం అంటే కష్టం. మరి ఇప్పుడు భార్య ఉండి ఇంకొక అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటే అట్టుండి బాప్తీసం తీసుకుంటే సరైంది కాదని కూడా నాకు తెలుసు. నేను చెడిపోయినైనా నా దగ్గర కూడా నీతి ఉంది. ఓరి నీ నీతి తగలయ్యో, నా దగ్గర కూడా ఏముంది, నా దగ్గర కూడా నీతి ఉంది. అందుకని కొద్ది కాలం తర్వాత కొద్ది కాలం తర్వాత అని రాసుకొచ్చుకున్నాడు బాండు. ఏం బాండ్ అంటే, ఆమెతో జీవించిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు బాప్తీసం పొందుదు కానీ దేవుడి దగ్గర ఒప్పందం చేసుకొని రాపించుకొచ్చుకున్నాడు బాండు. ఉంటాడండి? గ్యారెంటీ ఉందా? పాపము యొక్క ఆకర్షణను బట్టి కొంతమంది రక్షణకు దూరం అయిపోయారు. నేను చెప్పేది కొంతమందికి నచ్చకపోవచ్చేమో కానీ నేను చెప్పేది పచ్చి నిజం. డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి చెప్పిన వాళ్ళే ఉన్నారు, నేనేం తిక్కలోని కాదు. నేను అన్నాను, బ్రదర్ నీకు ఆ అమ్మాయి ఎక్కువ రక్షణ ఎక్కువ అంటే, కాదన్నా మామూలుగా ఇప్పుడు అట్లా ఉండి తీసుకోవచ్చా? నీకెక్కడ సిగ్గు లేదు, నీకు లేకపోతే నాకన్నా ఉండాలిగా, నువ్వు అట్లా ఉండి వచ్చి ఇట్లా తీసుకోవచ్చు అంటే నేనెట్టిస్తా, నాకు ఉండొద్దు సిగ్గు. నువ్వు మారు మనసు పొందితే కదరా బాప్తీసము. బాప్తీసం అంటే ఏంటి? పాత జీవితాన్ని సమాధి చేసి క్రీస్తు యేసునందు నూతన సృష్టి కావాలి. పాతదైన పులిపిండి మీలో నుండి తొలగింపబడి క్రొత్త ముద్ద కావాలి. మళ్ళా శేషం ఎట్లా ఒప్పుకుంటానో? వాక్యం ఒప్పుకోదే. మారు మనసుకు తగిన ఫలం ఉండాలి. విచ్చలవిడి జీవితంలో ఉంటాను, వచ్చి నీళ్లలో మునుగుతాను అంటే అది నీళ్లలో స్నానం అయింది కానీ బాప్తీసం కాదు. బాప్తీసం అంటే మారు మనసు పొంది తన పాపములు ఒప్పుకొని వాటిని విసర్జించి నూతన సృష్టిగా క్రొత్తగా జన్మించడానికి తీసుకునేది బాప్తిస్మం. అలా తీసుకున్నప్పుడు ఆ వ్యక్తిలోకి పరిశుద్ధాత్మ ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ వ్యక్తిని ఆవరిస్తాడు. ఇక ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ నడిపింపు కిందకి వెళ్ళిపోతాడు. అదొక సుందరమైన అనుభవం, అదొక సుందరమైన అనుభవం, సుందరమైన జీవితం. అది ఒక పరిమళంతో కూడిన జీవితం, పరవశంతో కూడిన జీవితం, అది ఆనందకరమైన జీవితం. అది ఒరిజినల్గా మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నాకు ఎవరున్నా లేకపోయినా నాకు యేసు చాలు అనుకునే జీవితం, నాకు యేసు చాలు అనుకునే జీవితం, అది ఒరిజినల్. ఎవరి కోసమో, ఎవరి కోసమో, ఎవరి కోసమో, ఎవరెవరి కోసమో. కొంతమంది ఏం చెబుతారో తెలుసా? అబ్బాయికనో అమ్మాయికి పెళ్ళైనాక తీసుకుంటా, ఏదో నాకేదో అప్పిస్తున్నట్టు, అయ్యో ఇదిగో అంటుంటారు వచ్చి నా దగ్గర అని. ఇదేందనుకున్నా నాకు వైరంగా చెప్పటం అన్నమాట. ఇదిగో అబ్బాయి, అయ్యో ఇనో, అబ్బాయికి అమ్మాయికి అయినాక అప్పుడు పండుగ చేసుకో.
ఎవరు పోయేది పాతాళానికి? అప్పుడు నేను కూడా చెబుతా, బాగా అయిందా అగ్నిగుండంలో నేను కూడా అంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటే మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుంది కదా స్పష్టంగా. మీకెందుకు అర్థం కాదు? బ్రహ్మాండంగా అర్థమైంది. ఆ టైప్ వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నారు ఇక్కడ? అన్ని వైనాలు చెప్పేవాళ్ళు. జాగ్రత్త, ఇవన్నీ అయిందాకా ఉంటావా? ఎవరి కోసం ఆలోచించి వాయిదాలు వేస్తున్నావు? ఎవరి కోసం ఆలోచించి దీర్ఘాలు తీస్తున్నావు? ఎవరి కోసం ఆలోచించి అడుగులు వెనక్కేస్తున్నావో ఒక్కసారి ఊహించుకో, ఆలోచించుకో, జాగ్రత్త. నీ ఊపిరి పోయేనాడు నీ పిల్ల రాదు, తల్లి రాదు, కొడుకు రాడు, మనవడు రాడు, మనవరాలు రాదు. ఆఖరికి నీ సొంత శరీరమే నీతో రాదు, రాదు. జీవాత్మ వెళ్ళిపోవాలలాగా. ఒంటరివి నువ్వు.